Hello hi welcome back to my channel it's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ రోజు వీడియో వచ్చేసి నిన్న సండే కదా, ఏం చేద్దామా ఏం చేద్దామా లంచ్ కోసం డిన్నర్ కోసం అని ఆలోచించి ఆలోచించి లాస్ట్కి నేనైతే వెరైటీగా స్మోకీ వెజ్ పులావ్ అయితే చేశాను. చాలా బాగుంది టేస్ట్. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, ఫస్ట్ టైం నాకు నచ్చింది కాబట్టి అలాగే నేను పోస్ట్ చేసేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ అయితే అనుకున్నాను అనమాట, బాగా వస్తే అప్లోడ్ చేద్దాం లేదంటే లేదు అని. నాకైతే ఫ్లేవర్ అయితే స్మోకీ ఫ్లేవర్ చాలా బాగా నచ్చేసింది పులావ్ అయితే. సరే మీకు కూడా చూపిద్దాం అనేసి ఇక ఈ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ స్మోకీ వెజ్ పులావ్ కోసం అయితే ముందుగా నేను ఇక్కడ వెజిటేబుల్స్ అన్ని కూడా రెడీ చేసుకున్నాను. అవి ఏంటని కూడా చూపించేస్తాను. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే నేను ఇక్కడ సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలు, క్యారెట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, బీన్స్ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా బఠానీ కూడా తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ రెండు మీడియం సైజ్ టమాటోలు కూడా కట్ చేసుకున్నాను. అలాగే పుదీనా, కొత్తిమీర కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. పక్కన ఇక్కడ హైలైట్ ఏంటంటే పన్నీర్ అనమాట. పన్నీర్ ఎక్కువగా తీసుకున్నాను వెజిటేబుల్స్ కన్నా కూడా. టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. అలాగే బాస్మతి రైస్ కూడా one and half glass basmati rice నానబెట్టేసేసుకున్నాను. మరో పక్క అయితే నేను రైస్ ఉడికించుకోవడానికి స్టవ్ పైన నీళ్లు కూడా పెట్టేసేసుకున్నాను. ఇక్కడ నీళ్ళలో అయితే నేను కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేస్తున్నాను. రాళ్ళు ఉప్పు యూస్ చేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు నీళ్ళన్నీ కూడా మరుగుతుంది కదా, ఈ మరుగుతున్న నీళ్ళల్లో నానబెట్టుకున్న బియ్యం వేస్తున్నాను. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ వచ్చేసి ఎనభై పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఎయిటీ పర్సెంట్ ఉడికితే మనకు సరిపోతుంది అనమాట. ఇక్కడైతే నాకు రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని అయితే ఒక స్ట్రైనర్లో వేసి అన్నంలో ఉన్న వాటర్ అంతా కూడా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని ఒక తట్లో వేసి మనం ఆరబెట్టుకోవాలన్నమాట. ఒక వెడల్పాటి తట్లో వేసి ఆరబెట్టుకోవాలి. రైస్ అట్లే స్ట్రైనర్లో ఉంచేస్తే ఎక్కువగా కుక్ అయిపోతుంది. మనకు పలావ్లో రైస్ కలబెట్టుకునేటప్పుడు విరిగిపోతూ ఉంటుంది. దానికోసమని నేను ఇక్కడ తట్లో వేసి ఆరబెడుతున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక పెద్ద కడాయి తీసుకున్నాను. కడాయి అయితే కలబెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని నేనైతే కడాయి తీసుకున్నాను. మీరు మీకు ఇష్టం వచ్చిన పాత్ర అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇందులోకి ఒక నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నాను. సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు మనం బిర్యానీకి వేయించుకుంటాం కదా బ్రౌన్ ఆనియన్స్, అలా అయితే వేయించి పెట్టుకున్నాను. ఫ్లేవర్ అయితే బాగుంటుంది, అందుకని నేనైతే కొత్తగా ట్రై చేశాను అనమాట. బాగుంది టేస్ట్ అయితే. ఇలా బ్రౌన్ ఆనియన్స్ లాగా వేయించి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో నుంచి సగం ఆయిల్ అయితే తీసేయాలి. ఈ ఆయిల్ తర్వాత మనం యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం పన్నీర్ తీసుకున్నాం కదా రెండు వందల గ్రాములు, అందులోకి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పొడి, ధనియాల పొడి అన్నీ వేసి కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకునేటప్పుడు మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా మసాలా పొడులన్నీ వేసి పన్నీర్ వేయించుకోవడం వల్ల తినేటప్పుడు మనకు ఫ్లేవర్ అనేది బాగుంటుంది. పన్నీర్ ప్లెయిన్గా లేకుండా మంచి ఫ్లేవర్గా బాగుంటుంది అనమాట.
సో ఇప్పుడు ఇవన్నీ తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. మనం ఇందాక ఉల్లిపాయలు వేయించుకున్నాం కదా, అదే ఆయిల్ యూస్ చేస్తున్నాను నేను ఇక్కడ. అందులోకి చిన్న దాల్చిన చెక్క, ఒక రెండు మూడు ఏలకలు, ఒక మూడు నాలుగు లవంగాలు, ఒక రెండు నల్ల ఏలకలు, అలాగే జాపత్రి, అనాసపు, కొద్దిగా సోంపు, అలాగే షాహీ జీరా కొద్దిగా వేసాను, రెండు బిర్యానీ ఆకులు, మీకు నచ్చిన జీడిపప్పులు వేసి దోరగా వేయించుకోవాలి. జీడిపప్పులు దోరగా వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. మీరు కారం ఎక్కువగా తినేటుంటే ఇంకొక రెండు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. మేము తక్కువ తింటాం కాబట్టి ఒక రెండే వేసుకున్నాను. తర్వాత ఇందులోకి పుదీనా కూడా వేసి పుదీనా కూడా వేగిన తర్వాత ఇందులోకి అయితే ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కూరగాయలన్నీ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ బఠానీ, క్యారెట్, బీన్స్ వేసాను. మీరు ఇంకా ఇక్కడ ఆలుగడ్డ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదన్నమాట. ఇప్పుడు ఇందులోకి కూరగాయలకి మాత్రం సరిపడా ఉప్పు వేసి వేయించుకోవాలి. కూరగాయలు సగం వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటోస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటోలన్నీ బాగా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటోస్ అన్నీ కూడా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు టమాటోలు అయితే మెత్తబడిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకున్నాం కదా బ్రౌన్ ఆనియన్స్, అవైతే సగం వేసుకోవాలి. అందులోకి సగం తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి మొత్తం కలిసేలాగా కలబెట్టుకుని ఇందులోకి మసాలా పొడులన్నీ వేసుకోవాలి. ముందుగా కారానికి సరిపడ్డ కారం వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి హాఫ్ స్పూన్, కొద్దిగా పసుపు వేసుకోవాలి. అర్ధ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, అలాగే రుచికి సరిపడ్డ ఉప్పు వేసి ఒక్క నిమిషం పాటు పొడులన్నీ పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే పన్నీర్ ముక్కలు కూడా వేసి బాగా కలపెట్టుకొని మూత పెట్టి ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టి వేయించుకోవాలి. ఇలా మూత పెట్టి ఒక నిమిషం పాటు వేయించుకుంటే పన్నీర్కి మసాలా ఫ్లేవర్స్ అన్నీ పట్టి తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న బాస్మతి రైస్ని వేసి మెల్లగా కలుపుకోవాలి. ఇక్కడ నేను రైస్ని గరిటెతో కొంచెం కలిపిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే కలుపుతున్నాను. ఈజీగా కలిసిపోతుంది, మనకు రైస్ ఎక్కువగా విరిగిపోదు అనమాట. ఇలా ఎగరవేస్తూ కలుపుకోవడం వలన మసాలాలన్నీ కూడా బాగా పడుతుంది, ఈజీగా కలుపుకోవచ్చు. ఇలా రైస్ అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఆఖరిగా ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా మిగిలింది, అది కూడా వేసేసుకోవాలి. అవన్నీ కూడా వేసుకున్న తర్వాత నేను మధ్యలోకి ఒక చిన్న కప్పు పెట్టి కొబ్బరి చిప్పని బాగా కాల్చి ఆ కప్పులోకి పెట్టాను. ఆ కాల్చిన కొబ్బరి చిప్ప పైన ఇప్పుడు నేను కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. ఆ నెయ్యి వేయడం వలన అందులో ఉన్న స్మోక్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ఆ పొగ అనేది మీకు చూస్తుంటే సన్నగా కనపడుతుంది. ఇక్కడ నాకు గ్లాస్ లిడ్ పైన చిన్న హోల్ ఉంది, ఆ హోల్ని అయితే నేను కవర్ చేశాను. ఇలా మూత కవర్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నేను అలాగే పెట్టేస్తాను అనమాట. ఆ స్మోకీ ఫ్లేవర్ అంతా రైస్ పడుతుంది. తర్వాత అయితే మూత తీసేసి మొత్తాన్ని ఒకసారి అలా కలుపుకున్నాను. స్మోకీ ఫ్లేవర్ పలావ్ అయితే చాలా బాగుంది టేస్ట్. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో అయితే అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. అలాగే నేను కొత్తగా ట్రై చేసిన ఈ పలావ్ కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. తప్పకుండా ఒకసారి చేసుకున్నారంటే మాత్రం మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉండింది. Thanks for watching.